వార్తలకు పునఃస్వాగతం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈరోజు బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య విచారణ ముగిసింది. జూబ్లీహిల్స్ పోలీసులు ఆయన సుదీర్ఘంగా విచారించారు. ఫోన్ ట్యాపింగ్ అంశంలో పలు అంశాలపై వివరాలు రాబట్టారు. ముఖ్యంగా మునుగోడు ఉప ఎన్నిక సమయంలో జరిగిన ఫోన్ కాల్స్పై ఆరా తీశారు. మళ్లీ విచారణకు ఎప్పుడు పిలిచినా రావాలని చిరుమర్తి లింగయ్యకు సూచించారు. విచారణ అనంతరం మీడియాతో చిరుమర్తి లింగయ్య మాట్లాడుతూ పోలీసులు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇచ్చినట్లు చెప్పారు. తిరుపతన్న ఫోన్ కాల్స్ విషయాలపై అడిగారని తెలిపారు. కొంతమంది పోలీసు అధికారులతో సంబంధాలు, పరిచయాలు ఉన్నట్లు వివరించారు. రాజకీయ కుట్రలో భాగంగానే తనకు నోటీసులు ఇచ్చినట్లు ఆరోపించారు. ఈ నోటీసులపై న్యాయ పోరాటం చేస్తానని లింగయ్య తెలిపారు.
ఇన్విటేషన్ కోసం మనం వాళ్ళు పిలవగానే విచారణ కోసం రావడం జరిగింది. వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అడిగిన ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పడం జరిగింది. దీని ఒక వాళ్ళు ఇచ్చిన నోటీస్ ఏంటంటే అలా పెద్ద సారాంశం కూడా ఉన్నది లేదు. చిన్న విషయం కానీ దాన్ని పెద్దగా చూసి కావాలని కొద్దిగా ఏదో మనం బలంగా తిరుగుతున్నాం అని చెప్పి ఆలోచనతోటో లేకపోతే వేరే రకమైన ఆలోచనతోటో విచారణ పిలవడం జరిగింది. అలా చేసిన పెద్ద తప్పితే మనకు సంబంధం లేని విషయాలు అవి. అది ఫోన్ ట్యాపింగ్ అనేది అధికారితో ఏదో మాట్లాడినా చెప్పి ఫోన్లో 2 నెంబర్లు వచ్చినాయని చెప్పి ఆలోచనతో అది పిలిచారు. ఆ ఫోన్లో మాట్లాడిన వ్యక్తులు కానీ ఆ నెంబర్లు ఉన్న వ్యక్తులు కూడా గతంలో నాతో కలిసి పనిచేసిన వాళ్ళు కొందరు, ఆ ఇద్దరు వ్యక్తులు కూడా రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులు, వాళ్ళు నాకు దగ్గర మిత్రులు. వాళ్ళు ఎలాంటి రాజకీయ కోణంలో మనం పెట్టింది కాదు అది. ఆ ఉన్న వాస్తవం కూడా ఎందుకు వచ్చిన నెంబర్లో ఆఫీసర్ ఎందుకు మాట్లాడి మీతో అన్నప్పుడు క్యాజువల్గా మాట్లాడి తన నెంబర్ కావాలన్నప్పుడు పక్కన ఉన్న మిత్రులతో ఎవరైనా పబ్లిక్లో ప్రచారం సందర్భంగా మరి ఆ నెంబర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చినట్టుంది. వాళ్ళు నాకు దగ్గర కావాల్సిన మిత్రులు. నాకు ఆన్సర్ అందరూ గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాను, 6 ఏళ్ల సంది టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన కాబట్టి చాలామంది నాకు 20 రాజకీయాలు ఉన్నప్పుడు అందరితో నాకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి నాకు ఎవరితోటి శత్రుత్వం లేదు. నేను వేరే రకం.